Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. సార్ మరి ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామ్ ఏం లేదు కదా, మీరు మళ్ళీ ఏపీ హిస్టరీ ఎందుకు తీసుకుంటున్నారని అంటే, ఏపీ హిస్టరీ అనేది ఎప్పుడు గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినా మెయిన్స్ ఎగ్జామ్లో మనకి 75 మార్కులకి ఉండే పేపర్ ఇది. అయితే ఇందులో మీరు హైయెస్ట్ స్కోర్ సాధించవచ్చు, దాదాపు 65 నుంచి 70 మధ్యలో సాధించవచ్చు కరెక్ట్గా ప్రిపేర్ అయినట్లయితే. సో కాబట్టి మనం రెగ్యులర్గా ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేస్తాం మన యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి నేను ఒక 2 డేస్ బ్యాక్ నేను మీకు ఒక వీడియోలో చెప్పాను. అట్ the same time ఏంటంటే అదే వీడియోలో మనం ఒక ప్రిలిమినరీ కోర్స్ కూడా అనౌన్స్ చేసాం. అంటే మన Balu IQ యాప్లో మీకు అది అవైలబుల్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ప్రిలిమినరీ సబ్జెక్ట్స్ అన్నీ కూడా, అంటే మీకు ఏదైతే గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయో వాటన్నింటికి సంబంధించి ఒక కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇది మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. అది ప్రిలిమినరీ కోర్స్, ఇది మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ. మీకు ఒకవేళ ఏపీ హిస్టరీ ఫుల్ కోర్స్ కావాలన్నా మన దాంట్లో అవైలబిలిటీ ఉంది, లేదు గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కోర్స్ కావాలన్నా అవైలబిలిటీ ఉంది. సో మనం ఇక్కడ నుంచి కూడా గ్రూప్ 2 టార్గెట్గా ఏపీ హిస్టరీ క్వశ్చన్స్ అనేది ఆల్టర్నేటివ్ డేస్లో ప్రాక్టీస్ చేద్దామండి. మరి అందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సముద్ర వ్యాపారం కోసం విస్తృత సమాచారం ఇచ్చే శ్రీనాథుని యొక్క రచన ఏంటంట? అంటే సముద్ర వ్యాపారం కోసం ఓకే సమాచారం ఇచ్చే శ్రీనాథుని రచన. ఓకే, ఈ క్వశ్చన్స్ అన్ని ఇదివరకు మనకి ఎగ్జామ్స్లో కూడా వచ్చాయి. ఆప్షన్స్ చూద్దాం. Haravilasam, Kasikhandam, Bhimeswara Puranam, none of the above అండి. ఈ మూడు కూడా మనకి శ్రీనాథుడు రచించినటువంటి పుస్తకాలే. మరి ఇందులో ఏది అంటే మనకి హరవిలాసం అనేది మనకి సముద్ర వ్యాపారం గురించి చెప్తుంది అనమాట. మరి వాస్తవానికి తీసుకున్నట్లయితే ఓకే, శ్రీనాథుడు రచించినటువంటి ఇతర రచనలు తీసుకుంటే మనకి శృంగార నైషధం, హరవిలాసం, కాశీఖండం, పల్నాటి వీరచరిత్ర, భీమేశ్వర పురాణం, శివరాత్రి మహత్యం, ధనుంజయ విజయం. ఇందులో మనకి సముద్ర వ్యాపారం గురించి ఇచ్చినటువంటి సమాచారం ఇచ్చింది ఏదంటే మనకి హరవిలాసం అండి. మరి దీనిని సుగంధ ద్రవ్యాల సముద్ర వ్యాపారి అంటే ఏదైతే మనకి స్పైసెస్ ఉంటాయి కదండి, సో యాలకలు, ఓకే ఇవన్నీ ఉంటాయి కదా మనకి. సో అవి ఆ సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించి అంటే దాన్ని వాటి మీద వ్యాపారం, వాటి కోసం వ్యాపారం చేసేటటువంటి అవచ్చి తిప్పై సెట్ అనే అతనికి అనమాట ఈ పుస్తకాన్ని అంకితం చేయడం జరిగింది. ఇది ఒకసారి గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగాడు మనకి, ఒకసారి కాదు 2-3 టైమ్స్ అడిగాడు యాక్చువల్లీ, బట్ డిఫరెంట్ డిఫరెంట్గా అడిగాడు అనమాట. మరి తెలుగులో తొలి జంట కవులైనటువంటి నంది మల్లయ్య, ఘంట సంగన్న రచించిన వరాహ పురాణం ఎవరికి అంకితం ఇచ్చారంట? తెలుగులో తొలి జంట కవులైనటువంటి నంది మల్లయ్య, ఘంట సంగన్న రచించిన వరాహ పురాణం ఎవరికి అంకితం ఇచ్చారు? కృష్ణదేవరాయలు, వీర నరసింహరాయలు, నరసనాయకుడు, రెండవ దేవరాయలు అండి. మరి దీన్ని ఎవరికి అంకితం ఇచ్చారంటే నరసనాయకుడికి అంకితం ఇచ్చారండి. మరి ఎవరికి నరసనాయకుడు అంటే మనకి శ్రీకృష్ణదేవరాయలు యొక్క ఫాదర్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో నంది మల్లయ్య, ఘంట సంగన్న అనమాట మనకి తెలుగులో తొలి జంట కవులండి. వీరు వరాహ పురాణాన్ని రచించి ఓకే కృష్ణదేవరాయల యొక్క తండ్రికి అనమాట నరసనాయకుడికి అంకితం ఇవ్వడం జరిగింది. మనకి విజయనగర సామ్రాజ్యం అనేది 1336 నుంచి 1646 దాకా రూల్ చేయడం జరిగిందనమాట. అందులో మొదట వంశం మనకి సాళువ, మొదటిది సంగమ, రెండోది సాళువ. ఓకే, ఈ సాళువ నరసింహరాయలు ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఉండేవారు అనమాట సేనాని అతని నరసనాయకుడు. తర్వాత కాలంలో ఆ సాళువ నరసింహరాయలు బంధించి ఓకే ఓకే, నరసనాయకుడు అనమాట. వాళ్ళ అబ్బాయి వీర నరసింహరాయలు అనమాట రాజుని చేస్తాడు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే వీర నరసింహరాయలు ఏం చేస్తాడంటే పెనుగొండ కోటలో బందీగా ఉన్నటువంటి ఇతన్ని చంపేస్తారు, సాలువ నరసింహరాయలు చంపేసి అక్కడ అనమాట తుళు వంశాన్ని ప్రారంభించడం జరుగుతుందండి. సో మరి వీర నరసింహరాయల మరణం తర్వాత శ్రీకృష్ణదేవరాయలు అనమాట కింగ్ అవుతాడు. సో కృష్ణదేవరాయలు మనకి 1509 నుంచి 1529 దాకా మనకి పరిపాలించడం జరిగింది. మరి నెక్స్ట్ చూడండి, కందుకూరు రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనారుడు ఎవరి యొక్క ఆస్థాన కవులు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. చూడండి, కందుకూరు రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనారుడు ఎవరి యొక్క ఆస్థాన కవులు? పెదకోమటి వేమారెడ్డి, సాళువ నరసింహరాయలు, ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండ్ రాజరాజ నరేంద్రుడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఓకే, ఇబ్రహీం కులీ కుతుబ్ షా తెలుగు భాషను ఆదర అభిమానాలతో, ఓకేనండి, ఆదర అభిమానాలతో పోషించినందుకు అతనికి మల్కీ బ్రాహ్మణ్ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగిందనమాట. మరి ఈయన ఆస్థానంలో ఉన్నటువంటి కవులు, ఓకే, అద్దంకి గంగాధరుడు ఇతను తపతీ సవరణోపాఖ్యానం రాశాడు. అలాగే కందుకూరు రుద్రకవి అంటే ఇతను సుగ్రీవ విజయాన్ని రచించారు. అలాగే నిరంకుశోపాఖ్యానం. మరి తెలుగులో యక్షగానంపై తొలి గ్రంథం ఏదంటే మనకి సుగ్రీవ విజయం. ఇతను ఇబ్రహీంను శివుడితో పోల్చాడు అనమాట కందుకూరు రుద్రకవి. అలాగే ఇతనికి ఇచ్చినటువంటి అగ్రహారం ఏంటంటే రెంటి చింతల. ఏంటమ్మా? రెంటి చింతల అనే అగ్రహారాన్ని ఇవ్వడం జరిగింది. మరి పొన్నగంటి తెలగనారెడ్డి ఏం రాశారంటే యయా చరిత్ర రాయడం జరిగింది. ఇవన్నీ ఇంపార్టెంటే మీకు. మరి తెలుగులో మొట్టమొదటి పద్య శాసనం అద్దంకి శాసనాన్ని ఎవరు వేయించారంట? ఓకేనంటే అద్దంకి శాసనాన్ని వేయించినటువంటి పాండురంగడు ఎవరి సైన్యాధిపతి అన్నారు ఇక్కడ. చూడండి, అద్దంకి శాసనాన్ని వేయించింది మనకి పాండురంగడు. ఇతను ఎవరి సైన్యాధిపతి? మరి వీళ్ళంతా ఎవరు అంటే తూర్పు చాళుక్య రాజులు కదండి. రాజరాజ నరేంద్రుడు, గుణగ విజయాదిత్యుడు, రెండవ విజయాదిత్యుడు, జయసింహ వల్లభుడు, వీళ్ళంతా కూడా తూర్పు చాళుక్య సామ్రాజ్యానికి చెందిన రాజులు అనమాట. మరి ఎవరి యొక్క సైన్యాధిపతి అంటే అతను గుణగ విజయాదిత్యుడు. ఇతను మ్యాథమెటిక్స్లో నెంబర్ 1 అనమాట. అందుకనే గుణగ అంటే మనకి ఏంటమ్మా మల్టిప్లికేషన్ కదా. సో అందుకనే ఈ మ్యాథమెటిక్స్ దీని పరంగా అతనికి గుణగ విజయాదిత్యుడు అని పేరు వచ్చిందండి. అంటే గణిత శాస్త్రం, మల్టిప్లికేషన్ కూడా కాదు, కొన్ని బుక్స్లో మల్టిప్లికేషన్ కూడా ఉంది యాక్చువల్లీ. ఓకే, సో గుణగ అనేది ఏంటండి అంటే గణిత శాస్త్రం అనే కాన్సెప్ట్ మూలంగా ఇతను గుణగ విజయాదిత్యుడు అని పేరు వచ్చింది. చూడండి, తెలుగులో మొట్టమొదటి శాసనం తీసుకుంటే కళమెల్ల శాసనం. ఓకే, దీన్ని 575లో రేనాటి చోళుడు ఎరికల్ ముత్తు వేయించడం జరిగింది. ఇది గద్య శాసనం లభించట్లే. ఓకే, మరి తీసుకుంటే మనకి ఇది పద్య శాసనం. మొట్టమొదటి పద్య శాసనం అయితే అద్దంకి శాసనం, గద్య శాసనం అయితే మనకి ధనుంజయుడు. మరి పూర్తిగా తెలుగులో లభిస్తున్న శాసనం గద్య శాసనం అయితే ఎర్రగుడిపాడు అనమాట. ఓకేనండి, దీన్ని మనకి ధనుంజయుడు కుమారుడు పుణ్య కుమారుడు అనమాట ఎర్రగుడిపాడులో వేయించాడు. మరి తెలుగులో మొట్టమొదటి పద్య శాసనం అయితే మనకి అద్దంకి అండి. ఓకేనండి, అద్దంకి పద్య శాసనం అనమాట actually very very important. Next చూడండి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన 1000 పడగల పుస్తకాన్ని హిందీలో సహస్రం పేరుతో అనువాదం చేసిన వారు ఎవరంట? ఓకే, విశ్వనాథ సత్యనారాయణ గారు ఏంటంటే మనకి జ్ఞానపీఠ అవార్డు అందుకున్న మొట్టమొదటి తెలుగు రచయిత. Okay, if I'm not wrong it was in 1971. ఎందుకంటే మన జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలు ప్రస్తుతానికి మనకి ముగ్గురు ఉన్నారండి. ఒకరు విశ్వనాథ సత్యనారాయణ గారు, అలాగే సి నారాయణ రెడ్డి గారు, అలాగే మనకి రావూరి భరద్వాజ్ గారు. తెలుగులో ముగ్గురు ఉన్నారనమాట. విశ్వనాథ సత్యనారాయణ గారికి మనకి వెయ్యి పడగలకు రాలేదు ఆయనకి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం పుస్తకానికి వచ్చింది. అలాగే విశ్వంబర అనే పుస్తకానికి అనమాట నారాయణ రెడ్డి గారికి వచ్చింది. అలాగే మనకి రావూరు భరద్వాజ్ గారికి వచ్చేసి పాకుడురాలు అనే పుస్తకానికి వచ్చింది అనమాట. అయితే మరి 1000 పడగలు ఏంటంటే సహస్ర ఫండ్, సహస్ర అంటే 1000, ఫండ్ అంటే పడగలు. ఎవరు అనువాదం చేస్తారు? దేవులపల్లి కృష్ణశాస్త్రి, పివి నరసింహారావు, సుద్దాల అశోక్ తేజ అండ్ వేటూరి సుందరరామమూర్తి అండి. ఇది పివి నరసింహారావు గారు అనమాట. యాక్చువల్లీ పివి నరసింహారావు గారు మనకు వచ్చేసి as a former prime minister of India 91 నుంచి 96. అంతకుముందు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రిగా చేశారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే తొలి తెలంగాణ వ్యక్తిగా కూడా ఆయన్ని మనం చెప్తుంటాం పివి నరసింహారావు గారు. మరి 91 నుంచి 96 దాకా ఈయన ప్రధానమంత్రిగా పనిచేశారు. అలాగే 14 భాషల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తి పివి గారు. భారతదేశానికి ఎల్పిజి సంస్కరణలు అందించినటువంటి భారతదేశ ప్రధాని మనకి పివి నరసింహారావు గారు అనమాట. ఓకే, మరి ఇతని బిరుదు వచ్చేసి మనకి కవి సామ్రాట్. ఓకేనండి. ఇతని పుస్తకం 1000 పడగలు, రామాయణ కల్పవృక్షం ఇక్కడ మనకి 70 అని ఉంది, ఇందాక 71 అన్నాను నేను. ఓకే, 1000 పడగలను పివి నరసింహారావు సహస్ర ఫండ్ పేరుతో హిందీలో అనువదించారు. పద్ధతి ఎవరి కాలంలో ఉండేదంట? ఆప్షన్స్ చూద్దాం. రెడ్డి రాజులు, కాకతీయులు, తూర్పు చాళుక్యులు, శాతవాహనులు అండి. మరి తూర్పు చాళుక్యుల కాలంలో ఉందండి. ఓకే, ఈస్టర్న్ చాళుక్యస్ కాలంలో మనకి అచ్చుకావలి పద్ధతి ఉంది. సో నేను మీకు టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ కూడా చేస్తానండి. టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంచెం నాకు కోల్డ్ అది ఎక్కువ ఉండడం వల్ల నేను డిజిటల్ బోర్డు మీద చేయలేకపోయాను, బట్ అదర్వైజ్ నేను డిజిటల్ బోర్డు మీద చేస్తాను మీకు. బట్ ఎలా నేను వీడియో చేసినా సరే I will provide better content అనమాట ఆల్వేస్. ఒకవేళ మీకు ఏపీ హిస్టరీ ఫుల్ కంటెంట్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఏపీ హిస్టరీ కంటెంట్ అవైలబుల్ ఉంది. అలాగే group 2 long term course available ఉంది. అది 2500 అరౌండ్ మీకు 10+ ఇయర్స్ మీకు అది వ్యాలిడిటీతో ఉంటుంది. లేదు మాకు ఓన్లీ ప్రిలిమినరీ కోర్స్ చాలు అని అనుకుంటే 499 6 months వ్యాలిడిటీతో మన Balu IQ యాప్లో అవైలబుల్ ఉంది. మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అచ్చుకాల పద్ధతి తూర్పు చాళుక్యులు అండి. చూడండి, ఒకవేళ దొంగతనం జరిగిన దొంగలించబడిన సొమ్మును దొంగను పట్టుకోలేకపోతే ఆ సొమ్ముకు విలువైనటువంటి సమానమైన డబ్బుని ఆ గ్రామ తలారి చెల్లించాలంట. దీన్నే అచ్చుకావల పద్ధతి అనేవారు. కొరివి శాసనం అండి. ఇంకోటి, నేరాల స్వభావాన్ని బట్టి శిక్షలు విధించే తీరుని ఈ శాసనం చెప్తుంది. ఇది కూడాను ప్రభుదురు శాసనం వచ్చేసి అవినీతి పరులను అధికారులు ఏ విధంగా శిక్షించేవారు ఈ శాసనం చెప్తుంది. సో అచ్చుకావల పద్ధతి అనేది ఎవరి కాలంలో ఉందంటే తూర్పు చాళుక్యులు. ఎక్కడైనా సరే దొంగతనం జరిగి ఆ మనీ కనుక రికవర్ చేయలేకపోతే ఆ గ్రామ తలారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెల్లించాలన్నమాట. ఓకే, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో కలుద్దాం. నేను మీకు మోస్ట్ ప్రాబబుల్లీ డిజిటల్ బోర్డు మీద ఒక వీడియో, అలాగే ల్యాప్టాప్ మీద ఒక వీడియో చేసి ప్రొవైడ్ చేస్తాను. యాప్లో కూడా మంచి కంటెంట్ అనేది మనం యాడ్ చేయడం జరుగుతుంది, న్యూ కంటెంట్. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 100% హెల్ప్ అయ్యే విధంగా మంచి కోర్సెస్ డిజైన్ చేస్తున్నాను. Thank you so much and wish all the best.